Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
జోరు వానలో కూడా సమ్మె ముందుకు 22 రోజులుగా డిఎంహెచ్ఓ కార్యాలయం ఎదుట సిహెచ్ఓ సమ్మె. ఈ సందర్భంగా భాను మహేష్ జిల్లా ప్రెసిడెంట్ మాట్లాడుతూ సిహెచ్ఓల సమస్యలు మాత్రం అర్జీలకు, రిప్రజెంటేషన్లకు, ఫ్లెక్సీలకు మాత్రమే పరిమితం. అధికారులు మా మీద బురద జల్లుతున్నారని నిజానిజాలు తెలుసుకొని మా సమస్యలను పూర్తి చేయాలని కోరారు. 22 రోజులైనా ఏ రకమైన స్పందన ప్రభుత్వం నుంచి లేకపోవడం చాలా శోచనీయమని తెలిపారు. ఆడపిల్లలను ఎటువంటి అన్యాయం జరగదు అని చెప్పిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 10,032 మందిలో 8,000కు పైగా మహిళలు సిహెచ్ఓ ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళ బాధలను చెప్పుకోవడానికి బయటకు వస్తే ఈ రోజుకు వీళ్ళని పిలిచి వాళ్ళ సమస్యలను తీర్చే ప్రభుత్వం ఏ అధికారి కూడా చెయ్యలేదు. అయినా కానీ వాళ్ళు అందరూ ఆడపిల్లలకు అన్యాయం జరగదు అని చెప్పిన కూటమి ప్రభుత్వం ని మేము ఎప్పటికీ నమ్ముతున్నాం అని సిహెచ్ వాళ్ళందరూ తెలియజేశారు. ఈ సమ్మెకు ముఖ్య సభ్యులుగా అదిల్, జిల్లా కోఆర్డినేటర్ ప్రియాంక, రోస్మెరీ, చంద్రకళ మరియు జిల్లాలో ఉన్న సిహెచ్ వాళ్ళందరూ పాల్గొన్నారు.
గత 22 రోజులుగా ఎండనక వాననక అన్ని జిల్లాల్లో ఈ 10,032 మంది సిహెచ్ఓలు ఈ సమ్మె జరపడం జరుగుతుంది. ముందుగా నెల్లూరు జిల్లాలో 470 మంది ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఇక్కడ మేము 22 రోజుల నుంచి ఈ సమ్మె జరుపుతుంటే ఒక్కరు కూడా మా ముందుకు వచ్చి అసలు ప్రాబ్లం ఏంటి అని అడిగింది లేదండి. ఈ గవర్నమెంట్ని ఒకటే మాట ఇచ్చారు మాకు, ఏ ఆడపిల్లకి అన్యాయం చేయమనేసి. కానీ ఇక్కడ 8,000 మంది ఆడపిల్లలే ఉన్నారు. వీళ్ళందరికీ ఏ ప్రొటెక్షన్ లేదు. జాబ్లో ఎక్కడ వెళ్ళాలన్నా అన్నీ కూడా ఊరి చివరన కట్టడం జరిగిందండి. సో మాకు ఓపీకి వచ్చే పేషెంట్స్ కూడా చాలా అంటే చాలా దారుణంగా తాగేసి వచ్చి కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన రోజులు ఉన్నాయి. అలాంటిది మేము 24 గంటలు పని చేయాలంటే అది కుదిరే పని కాదండి. దయచేసి ఇంతమంది ఆడపిల్లలకి అన్యాయం చేయకుండా న్యాయంగా మీరు ఫీల్డ్ లెవెల్కి వెళ్ళి మీరు కొంచెం ఎలా మా సేవలు ఎలా అందిస్తున్నామో తెలుసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
6 జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 10,032 మంది సిహెచ్ఓస్ మేము వర్క్ చేస్తూ ఉన్నాము. వీళ్ళల్లో ముఖ్యంగా 80% మంది స్త్రీలు ఉండడం అనేది గమనార్హము. కాబట్టి స్త్రీల హక్కుల గురించి ఈ ప్రభుత్వము ఎంతగానో మేము న్యాయం చేస్తామని చెప్పింది. కాబట్టి ఈ ప్రభుత్వము మా అందరి స్త్రీలకి ప్రత్యేకంగా న్యాయం చేస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాము. మేము 22 రోజులుగా ప్రతి దగ్గర, ప్రతి ఒక్క జిల్లాలోనూ ఈ కలెక్టరేట్ కార్యాలయాల దగ్గర, డిఎంహెచ్ఓ ఆఫీసెస్ ఎదురుగా మేము మౌనంగా మా నిరసన తెలుపుతూ ఉన్నాము శాంతియుతంగా. దీంట్లో మేము మాకు కావాల్సినటువంటి ప్రత్యేకమైన డిమాండ్స్ మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాము. కానీ గత ప్రభుత్వంలో ఉన్న కొంతమంది అధికారులు మా సమస్యలను గవర్నమెంట్ దాకా తీసుకెళ్లకుండా మా ఆశలను ఎంతో నీరు కార్చేసిన విధానాన్ని బట్టి మేము ఎంతో బాధపడుతూ ఉన్నాము. ఈ ప్రభుత్వం అటువంటి చర్యలను చెరిపేసి ఖండించి మా న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్తుందని మేము ఆశిస్తూ ఉన్నాము. Thank you so much.
సభాముఖంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుకుంటున్నామండి. ఇప్పటికీ ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము సంపూర్ణంగా నమ్ముతున్నాము. మాకు ఎటువంటి అన్యాయం చేయకుండా మా న్యాయమైన డిమాండ్లు మీరు అన్ని తీరుస్తారని కోరుకుంటున్నాను. Thank you.
మిత్రులందరికీ, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మా సమస్యలను ప్రజల వద్దకు నేరుగా మీరే కాబట్టి తీసుకువెళ్తున్నారు. అందుకని ప్రతి ఒక్క మీడియా మిత్రులందరికీ మా తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా 37 ఛానల్ వాళ్ళకి మా తరఫున ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము.